Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు అచ్చివచ్చిన వేళాకోళం. చంద్రపురంలోని సీతయ్య కుటుంబం అతిథి మర్యాదలకు పెట్టింది పేరు. ఒకసారి వికారుడు అనే దూరపు బంధువు వాళ్ళింటికి వచ్చాడు. ఆయనకు పిల్లలను ఏడిపించటం మహా సరదా. సీతయ్య మనవడు రామానికి పదేండ్లుంటాయి. వాడికి చిత్రలేఖనం అంటే చాలా ఇష్టం. రోజూ ఏవో బొమ్మలు గీస్తూ ఉంటాడు. వికారుడు చుట్టపు చూపుగా వచ్చాడు కదా అని రామం కష్టపడి గుర్రం బొమ్మ గీసి ఆయనకు చూపించాడు. ఆయన తన బొమ్మను పొగుడుతాడని రామం ఆశించాడు. కానీ వికారుడు దానిని చూసి వెంటనే గాడిద అంటూ ఫక్కున నవ్వాడు. అప్పుడే అక్కడికి వచ్చిన పక్కింటి కుర్రవాళ్ళు వికారుడి మాటకు పకపకా నవ్వారు. రామానికి చాలా అవమానం అయ్యింది. అప్పుడు వికారుడు రామంతో, నువ్వు బొమ్మలు బాగా గీస్తావు. ఇది గాడిద అంటే అచ్చం గాడిదలాగుంది. అంటే నువ్వేం చేయాలి? గాడిద బొమ్మ గీయాలంటే గుర్రం బొమ్మ గీయాలని అనుకోవాలి. అర్థమైందా అన్నాడు. మళ్ళీ పిల్లలు గొల్లుమని నవ్వారు. అప్పుడు వికారుడు ఇంకా రెచ్చిపోయి, ఇక మీదట నువ్వు ఏ బొమ్మ గీసినా నాకు చూపుతూ ఉండు. ఏ బొమ్మ వేస్తే ఏమొస్తుందో చెబుతాను. నువ్వు చిత్రకారుడిగా రాణించటానికి ఈ విధంగా నేను సహాయపడతాను అన్నాడు. ఆ మాటలకు అక్కడి పిల్లలు పడి పడి నవ్వారు. రామానికి మాత్రం పౌరుషం వచ్చింది. వాడు తను గీసిన గుర్రం బొమ్మను తీసుకుని పొరుగింటి చంద్రయ్య వద్దకు వెళ్ళాడు. చంద్రయ్య గొప్ప చిత్రకారుడు. రామాన్ని బొమ్మలు వేయమని ప్రోత్సహించింది ఆయనే. చంద్రయ్య రామం చెప్పిందంతా విని వాడు వేసిన గుర్రం బొమ్మను చూసి, ఇదివరకటి కన్నా ఇప్పుడు నువ్వు బొమ్మలు బాగా గీస్తున్నావు. కానీ నీలో తొందరపాటు ఎక్కువ. ఏ విద్యకైనా చాలా శ్రద్ధ కావాలి. నువ్వు శ్రద్ధగా నేర్చుకుంటానంటే నేను నీకు చిత్రకళలోని మెలకువలు చెబుతాను. కొన్నాళ్లకు నువ్వు చూసింది చూసినట్టు వెయ్యగలుగుతావు అన్నాడు. రామంలో అంతకాలం లేని పట్టుదల అప్పుడు వచ్చింది. వాడు ప్రతిరోజు కొంతసేపు చంద్రయ్య వద్ద కూర్చొని ఏకాగ్రతతో చిత్రకళను అభ్యసించసాగాడు. రోజురోజుకు వాడి బొమ్మలు మెరుగుపడుతున్నాయి. వికారుడు మాత్రం వాటిని వేళాకోళం చేస్తూనే ఉన్నాడు. ఇలా రెండు నెలలు గడిచాక రామం ఒకరోజు చంద్రయ్యతో, నా బొమ్మలను వికారుడు ఏమాత్రం మెచ్చుకోవటం లేదు. అది నాకు అసంతృప్తిగా ఉంది అన్నాడు ఎంతో నిరుత్సాహంగా.
చంద్రయ్య కొంతసేపు ఆలోచించి తానే ఒక బొమ్మ గీసి రామం చేతికి ఇచ్చి, ఇది నువ్వే వేశానని వికారుడికి చూపించు, ఆ తర్వాత ఏం జరిగింది వచ్చి నాకు చెప్పు అన్నాడు. రామం ఆ బొమ్మను చూశాడు. అది గదాధరుడైన భీమసేనుని బొమ్మ. బొమ్మలో జీవకళ ఉట్టిపడుతూ ఎంతో బాగుంది. వాడది వికారుడికి చూపించగానే, నువ్వు ఆంజనేయుడి బొమ్మ వెయ్యాలనుకున్నావు, కానీ జాంబవంతుడి బొమ్మ తయారైంది అంటూ అస అపహాస్యం చేశాడు. ఇది భీమసేనుడి బొమ్మ అన్నాడు రామం చిన్నబుచ్చుకుని. వికారుడు పెద్దగా నవ్వి, నువ్వు ఒక యుగంలో బొమ్మ వేయాలనుకుంటే ఇంకొక యుగంలో బొమ్మ వస్తుంది అన్నాడు. రామం చంద్రయ్య దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి, మీకు కూడా బొమ్మలు వేయటం రాదు, అందువల్లనే నాకు చిత్రకళ అబ్బడం లేదు అన్నాడు బాధగా. దీనికి చంద్రయ్య చిన్నగా నవ్వి, ఆ వికారుడిది మంచి బుద్ధి కాదని నాకు అనుమానంగా ఉంది. ఆయన ఎలాంటివాడు అని అడిగాడు. రెండు నెలలుగా మా ఇంట్లో తిష్టవేశాడు. నిర్మొహమాటంగా అడిగి మరీ అన్నీ వండించుకొని తింటాడు. అందరి చేత సేవలు చేయించుకుంటాడు. ఇప్పట్లో వెళ్ళేలా లేడని అంతా విసుక్కుంటున్నారు. ముఖం మీద అనలేక ఊరుకున్నారు అన్నాడు రామం. అయితే నేనొక బొమ్మ వేసిస్తాను. వికారుడితో సహా అంతా కలిసి ఉన్నప్పుడు ఆయనకు తప్ప మిగతా వాళ్ళందరికీ ఈ బొమ్మను చూపించి నువ్వే వేశానను. వికారుడికి తన వేలితో తనకన్నే పొడుచుకున్నట్టు కాకపోతే నన్ను అడుగు అంటూ అప్పటికప్పుడు ఒక బొమ్మ వేసి రామానికి ఇచ్చాడు. రామం చంద్రయ్య చెప్పినట్టే చేశాడు. ఆ బొమ్మను చూసి వాడి తాత పంది అన్నాడు. బామ్మ దున్నపోతూ అంది. తండ్రి గాడిద అన్నాడు. తల్లి ఎద్దు అన్నది. బాబాయిల్లో ఒకడు కుక్క అంటే ఇంకొకడు నక్క అన్నాడు. ఇదంతా చూస్తూ వినోదిస్తున్న వికారుడు ఉత్సాహంగా, ఏది నన్ను కూడా ఒకసారి చూడనివ్వండి, నాకేమనిపిస్తుందో చెబుతాను అంటూ ఆ బొమ్మను తీసుకున్నాడు. అంతే, అతడి ముఖం వా పాలిపోయింది. ఆ బొమ్మ అచ్చం వికారుడిది. గీసిన బొమ్మలో ఏ లోపమూ లేదు. సీతయ్య కుటుంబానికి తన మీద ఎంత విసుగు కసి ఏర్పడిందో వికారుడికి అర్థమైంది. ఆ కసి తీర్చుకునే అవకాశం కూడా తానే ఇచ్చాడు. రామం ఎంత బాగా బొమ్మ గీసినా దాన్ని వేరే పేరుతో పిలిచి వినోదించాడు. ఇప్పుడు సీతయ్య కుటుంబం అదే పని చేస్తే తను తప్పు పట్టలేడు కదా. వికారుడు అప్పటికప్పుడే తన ఊరికి ప్రయాణం కట్టాడు. అంతవరకు ఎంతో సంతోషిస్తున్న రామంతో సీతయ్య, నీ బొమ్మలను వేళాకోళం చేయటం వికారుడికి అచ్చి రాలేదు, కానీ మాకు అచ్చి వచ్చింది అన్నాడు.
తాతకు ఏం చెప్పడానికి తోచక రామం అలాగే నిలబడ్డాడు. అప్పుడు అక్కడికి వచ్చిన చంద్రయ్య సీతయ్యతో, రామానికి చిత్రకళ పట్ల ఆసక్తి ఉంది, ప్రోత్సహిస్తే మంచి చిత్రకారుడు కాగలడు. అంతేగాని వాడు గీసే బొమ్మలను వేళాకోళం చేయటం సరికాదు. వెలుగుతున్న దీపం వత్తిని పుల్లతో ఎగదోసే విధంగా పిల్లలలోని శక్తి సామర్థ్యాలను మంచి మాటలతో ప్రోత్సహించడం పెద్దల బాధ్యత అన్నాడు. సీతయ్య అవునన్నట్టు రామం కేసి మెచ్చుకోలుగా చూశాడు. రామం సంతోషంగా నవ్వాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.